హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాల్టి రెసిపీ ఏంటంటే beerakaya thokku pachadi అండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మనం బీరకాయని తొక్కు తీసి పడేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ఈ విధంగా చట్నీ చేశారు అంటే మీ ఇంట్లో అందరూ ఒక ముద్ద కూడా మిగలచకుండా తినేస్తారండి. అయితే లేట్ చేయకుండా ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వీటిని కొంచెం దోరగా వేగనివ్వాలి. ఇవి బాగా దోరగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసేసి వీటిని కూడా దోరగా ఫ్రై అవ్వనిద్దాం. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం నీట్గా చేసుకున్నటువంటి బీరకాయ తొక్కుని అలాగే బీరకాయ ముక్కలను కూడా కొంచెం వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా కన్నా చేసుకున్నారు అంటే. చూడండి, ఇవి వేసేసి కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు మనం మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి అలాగే రెండు మీడియం సైజు టమాటాలను కూడా తీసేసుకొని బాగా ఫ్రై అవ్వనిద్దాం. వీటిని ప్లేటు క్లోజ్ చేసుకుంటూ లైట్ లైట్గా ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. హైలో పెట్టేస్తే బాగా మాడిపోతుంది, లోపల వరకు ఉడకదు. ఇలాగన లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కన్నా ఇలాగ ఉడికించుకున్నారు అంటే చట్నీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో ప్లేట్ వేస్తూ ఉడకనివ్వాలి వీటిని. ఈ చట్నీ కన్నా ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారు అంటే దీనికి ఫ్యాన్ అయిపోతారు ఫ్రెండ్స్ మీ వాళ్ళు. ఒక ముద్ద కూడా మిగలచకుండా మొత్తం అన్నంతో దీంతోటే తినేస్తారు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అవి బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అలాగే నాలుగు ఐదు రెబ్బల తెల్లపాయలు కూడా వేసేసుకోవాలి, అదేనండి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మనకు కొంచెం చింతపండు కూడా పడుతుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై అవ్వనిద్దాం. దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లారనిద్దాం. ఈలోపు మనము అవి వేయించుకున్నాం కదా, అవి పొడిగా గ్రైండ్ చేసేసుకుందాం. అలాగే వీటిని చల్లగా అయిపోయిన తర్వాత వీటిని కూడా మిక్సీలోకి వేసేసుకొని వీటిని కూడా బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అలా అని చెప్పి బరకగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కన్నా చేసుకున్నారు అంటే చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది చట్నీ. ఇప్పుడు మనము పోపు వేసుకుందాం. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు అందులో వేయించుకునేటప్పుడు వేసుకున్నా బాగుంటుంది, లేదా ఇక్కడ వేసినా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చట్నీ కన్నా మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టారు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ముద్ద కూడా మిగిల్చకుండా మీ వాళ్ళు మొత్తం అన్నం దీంతోటే తినేస్తారు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. బీరకాయ ఎప్పుడు పడేయకుండా ఇలా కన్నా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడు ఇంకా బీరకాయ తెచ్చుకున్న తొక్కు పడేయకుండా ఇలా చట్నీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ ఈ ఈ మిశ్రమాన్ని మొత్తం పెనంలోకి వేసుకొని బాగా కొంచెం సేపు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం సేపు అలాగా తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ చట్నీ కన్నా మీరు చేశారు అంటే సూపర్ టేస్టీగా వస్తుంది. Please subscribe to our channel. Thank you for the.